మీరేమంటే కనుక్కొని ముందే మంచి పని చేసి.
రైట్.
హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరే దీప్తి. సచివాలయం వాళ్ళు అయిపోతానే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగినారు, రాండి మీరు.
అయిపోయింది.
ఈ ముందు నాకు తెలిసి.
ఓకేనా?
సోములవారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచ‌మ‌ల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈ గ్రామ పంచాయతీలోని ప్రతి ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కారణం, మీ గ్రామానికి సంబంధించినటువంటి రెండు ప్రాథమికమైన ఆరోగ్య కేంద్రాలను 3 సచివాలయాలను, నూతన సచివాలయాలను అద్భుతంగా నిర్మించుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేయించుకున్నారు. ఆ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు, నూతన భవనాలు మీరు ఏర్పాటు చేసుకునేందుకు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను మీ పంచాయతీ పరిధిలోనే మీరు నిర్మించుకునేందుకు మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పంచాయతీ పరిధిలోని ప్రతి ప్రజ వైపు నుంచి నా ధన్యవాదాలను, కృతజ్ఞతలను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీతో పాటు మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అసూయాగ్రస్తులైన వాళ్ళు మాట్లాడే మాట ఒకటింది, అభివృద్ధి జరగలేదు అని. మేము ఏం చేసినామో చెప్తానా నేను. ఇది అభివృద్ధి కాదా అని అడుగుతానా నేను. ఇది అభివృద్ధి కాదా? ఉదాహరణకు సోమవారపల్లి గ్రామ పంచాయతీ ఉంది, ఇక్కడే మనం ఉండాము, ఇదే మాట్లాడుకున్నాము. ఈ పంచాయతీలో రోడ్లు లేవు, 14-19కి రోడ్లు వేసినాము. ఈ పంచాయతీలో మంచినీళ్ళు సమస్యనే అది, నీళ్ళు ఇచ్చినాము. ఈ పంచాయతీలో పారిశుద్ధ్య సమస్య అది, పారిశుద్ధ్య సమస్యను అధిగమించి ట్రాక్టర్లందుకు ఏర్పాటు చేసినాము. ఈ పంచాయతీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు, ఇదిగో ఇప్పుడు నిర్మించినారు. ఈ సచివాలయానికి పరిపాలన చేసేదానికి ఒక భవనమే లేదు, పంచాయతీ ఆఫీసు సక్రమంగా బాడిగదాలలో చిన్న గూడు మిద్దెలో ఉన్నారు. ఇప్పుడు చూస్తాం కదా, అద్భుతంగా అన్నీ ఒక చోట. ఒక్కొక్క సచివాలయాన్ని 12 మంది 13 మంది ఉద్యోగస్తులను, ప్రభుత్వ ఉద్యోగస్తులను ఏర్పాటు చేసి పాలన అందించే విధంగా సచివాలయాలు ఏర్పాటు చేసినారు. 2 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంటే ఎవరికైనా చిన్నపాటి ఇబ్బందులు వస్తే ప్రాథమికమైనటువంటి చికిత్స కోసం ఇక్కడ ఒక డాక్టరో నర్సో సిబ్బంది, మందులు, మాకులు, ఇవన్నీ నిర్మించడానికి 1,70,00,000 అయింది. 1,70,00,000తో ప్రజలకు కావాల్సిన అవసరాల కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి కాదా? వారి మౌలికమైన వసతులు ప్రభుత్వం ద్వారా వాళ్ళకు అందాల్సినటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసే దానికోసం కావాల్సిన ప్రభుత్వ ఆఫీసును నిర్మించినది అభివృద్ధి కాదా? పారిశుద్ధ్యం కోసం అధిగమించి ట్రాక్టర్లు కొనుగోలు చేసినది అభివృద్ధి కాదా? త్రాగునీరు సమస్య ఉంటే దాన్ని అధిగమించి పంచాయతీ అంతా నీళ్ళు ఇచ్చినాం, అది అభివృద్ధి కాదా? రోడ్డు లేకపోతే ఊరంతా రోడ్లు వేసినాం, అది అభివృద్ధి కాదా? అన్నిటికీ మించి ఈ పంచాయతీలో పేదరికం తాండవిస్తుంది, పేదరికం తాండవిస్తుంది. 13-14 వేల మంది ఓటర్లు ఉండారు, 25,000 మంది జనాభా ఉండారు. ఒక్కరు కూడా ఈ పంచాయతీలో 1% కూడా షావుకారులు లేరు. ఒక్కరుండారేమో, ఇద్దరుండారేమో, ముగ్గురుండారేమో, 1% లేరు.
అంతా పేదవాళ్ళే. ప్రతినిత్యం ఏదో ఒక పని చేసుకొని, ప్రతిదినం ఏదో ఒక కూలీ నాలి చేసుకొని, చేతి వృత్తుల ద్వారా, చిన్న చిన్న చిరు వ్యాపారాల ద్వారా, వ్యవసాయ కూలీల ద్వారా, కార్మికులు, కర్షకుల ద్వారా జీవనం కొనసాగించే వాళ్ళు ఇల్లు. ఇంత పేదరికం తాండవిస్తా అంటే ఏ పాలన ఏ ప్రభుత్వం పట్టించుకోలే. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఈ పంచాయతీలో ఉండే 13,000 మంది ఓటర్లు, ఉదాహరణకు ఒక 5,000 ఇండ్లు ఉంటాయి, అంతేనా? 5-6 వేల ఇండ్లు ఉంటాయి. 5-6 వేల ఇండ్లు కలిగినటువంటి 14-15 వేల ఓట్లు కలిగిన ఈ పంచాయతీలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పేదరిక నిర్మూలన కోసమే డైరెక్ట్గా వారి అకౌంట్లకు డబ్బులు ఇచ్చినది 160 కోట్లు. ఇది అభివృద్ధి కాదా? ఇంగ్లీష్ మీడియం మన పిల్లలు 8, 9, 10 పిల్లలు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఇదంతా అభివృద్ధి కాదా? మరి ఇంకేందబ్బా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ఈ janasena వాళ్ళకి కానీ అభివృద్ధి అంటే నాకేందో అర్థమే కాదు. అభివృద్ధి అంటే ఏందో. ఏదేమైనా మా సోమవారపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ బాగా అభివృద్ధి చెంది రోడ్లతోనూ, అభివృద్ధి కార్యక్రమాలతోనూ, త్రాగునీటితోనూ, పారిశుద్ధ్యం అదుపులో ఉండి, పేదవారికి డబ్బులు వచ్చి, హెల్త్ కార్డు 25 లక్షలు వచ్చి, వాళ్ళ రుణాలు మాఫీ చేసి అన్ని రకాలుగా పిల్లలు బాగా చదువుకుంటా సంతోషంగా ఉండారు. చాలా మనస్ఫూర్తిగా జగనన్న పట్ల మాకు కృతజ్ఞత బాగుంది. ఈ పంచాయతీ ప్రజలకు ఇంత ప్రయోజనం మేలు జరుగుతూ ఉన్నందుకు, అందులోనూ ఇక్కడ పంచాయతీలో కూడా మాకు ఏకపక్షమైన తీర్పు ఇస్తున్నారు. పాపం 20 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ఏకపక్షమైన తీర్పు. మేము ఏది చెబితే ఎంపీటీసీ అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటే జెడ్పీటీసీ, సర్పంచ్ అంటే సర్పంచ్, మండల సర్వము మాకు అనుకూలంగానే ప్రజలు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి వీళ్ళ పట్ల మాకు చాలా కృతజ్ఞత ఉంది. మేమందరం కూడా వాళ్ళ ఇంట్లో సేవ చేసినా కూడా వాళ్ళ రుణం మేము తీర్చుకోలేం. ప్రశాంతమ్మని సర్పంచ్ చేసినారు, శేఖరు సర్పంచ్ చేసినారు, రఘునాథ్ సర్పంచ్ చేసినారు, మా సుబ్బయ్యను జెడ్పీటీసీని చేసినారు, ఈయన మండలాధ్యక్షుడు కాగలిగినారు, మా వాళ్ళు ఎంపీటీసీలు కాగలిగినారు, జెడ్పీ కోఆప్షన్ ఇక్కడి నుంచే కాగలిగినారు. మా వాళ్ళే ఒక్కసారి కూడా మాకు ఓటమి లేకుండా ఇంతమందికి మా వాళ్ళకు పదవులు ఇచ్చి గౌరవించినారంటే ఈ పంచాయతీ ప్రజల యొక్క మా మీద ఉండే ప్రేమ. అందుకే వారికి శతకోటి వందనాలు.